ముగ్గురు ప్రాణ స్నేహితులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ తమ ఇంటి వైపు నడుస్తున్నారు. వారిలో ఒక యువతి కుమ్మరి కుమార్తె, మరొక యువతి స్వర్ణకారుడి కుమార్తె, ఇంకొక యువతి బ్రాహ్మణుడి కుమార్తె. కొన్ని రోజుల క్రితం ఆ నగర రాకుమారి వివాహం జరిగింది. కాని ఆమె భర్త వివాహం జరిగిన రోజే మరణించాడు. ఆ ముగ్గురు స్నేహితులు ఈ విషయం గురించే మాట్లాడుకుంటూ తమ ఇంటి వైపు నడిచారు. ముందుగా బ్రాహ్మణుడి కుమార్తె ఇలా అంది, నేను ఎవరి సోదరి అయినా ఆ రాకుమారి నాకు సోదరి లాంటిదే. ఆమె చాలా అందంగా ఉంది. కాని ఆమెకు చాలా అన్యాయం జరిగింది. వివాహమైన వెంటనే దేవుడు ఆమె భర్తను తన దగ్గరకు తీసేసుకున్నాడు. స్వర్ణకారుడి కుమార్తె, నీవు చెప్పింది నిజమే అక్క. ఆమె చాలా అందంగా ఉంటుంది. దేవుడు ఇటువంటి అందాన్ని లక్షల్లో ఒక్కరికి మాత్రమే ఇస్తాడు. కాని ఆ యువతి భర్త చనిపోయాడు. ఇప్పుడు జరిగే విధిని ఎవరు ఆపగలరు అని అంటుంది. వారిద్దరి సంభాషణ విన్న కుమ్మరి కుమార్తె, మీరిద్దరూ ఆమె అందం గురించే మాట్లాడుతున్నారు. ఆ అందం వల్ల ఏమిటి ఉపయోగం? ఆమె తన భర్తను తన ముందే చనిపోయేలా చేసింది. ఆమె మాటలు విన్న మిగతా ఇద్దరు స్నేహితులు, ఆమె స్థానంలో నీవు ఉంటే ఏం చేసేదానివి అని అడిగారు. కుమ్మరి కుమార్తె సమాధానమిస్తూ, నేను రాకుమారి స్థానంలో ఉంటే నా భర్తను నేను బ్రతికి ఉన్నంత వరకు చనిపోనివ్వను. దానికోసం నేను ఏమైనా చేసేదానిని అని చెప్పింది. ఈ సంభాషణ అంతా వెనుక నడుస్తున్న సైనికులు విన్నారు. వారు విన్న వెంటనే తన భర్తను తన కంటే ముందు చనిపోనివ్వని యువతిని వెతకమనే తమ రాజు ఆదేశం వారికి గుర్తుకు వచ్చింది. సైనికులు వెంటనే ఆ యువతులను ఆపి వారి పేర్లు, చిరునామాలు తీసుకుని రాజభవనానికి వచ్చి రాజుకు అన్ని వివరంగా చెప్పారు. సైనికుల మాటలు విన్న రాజు కొంచెం ఉపశమనం పొందాడు. అతను తన మంత్రిని, రాజ్యసభలోని కొందరు పండిత సభ్యులను తీసుకుని సైనికులు చెప్పిన గ్రామం వైపు బయలుదేరాడు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత రాజు తన సభ్యులతో కలిసి కుమ్మరి ఇంటికి చేరుకున్నాడు. రాజుతో ఉన్న మంత్రి కుమ్మరికి రాజును పరిచయం చేసి రాకుమారుని తన కుమార్తెతో వివాహం జరిపించాలని ప్రస్తావించాడు. ఈ ప్రతిపాదన విన్న కుమ్మరి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ అలా నిశ్చేష్టుడే ఉండిపోతాడు. అతన్ని చూసిన మంత్రి, అయ్యా, ఎందుకు సందేహిస్తున్నారు అని అడిగాడు. కుమ్మరి రాజును అతని సభ్యులను గౌరవంగా కూర్చోబెట్టి వారికి ఆతిథ్యం అందించి సమీపంలో నివసించే తన కుల పెద్దల వద్దకు వెళ్లాడు. ఈ విషయం వారికి చెప్పగా కొందరు, మన కూతురును వేరే కులానికి ఇవ్వడం సరికాదు, అతను ఎవరైనా సరే అని నిరాకరించారు. కాని ఆ కులంలోని కొందరు తెలివైన పెద్దలు, మూర్ఖంగా మాట్లాడకండి, రాజకుమారుడి నుండి వచ్చిన వివాహ ప్రతిపాదన చాలా విలువైనది. ఒక్కసారి ఆలోచించండి. ఈ వివాహం మనకు రాజ్యంలో గౌరవం, రాజకుటుంబంతో సంబంధం తెచ్చిపెడుతుంది. ఆ పెద్దల మాటలు అందరినీ ఆలోచింపజేశాయి. అందరి సమ్మతి పొందిన తర్వాత కుమ్మరి తన కుమార్తెను రాజకుమారుడికి ఇచ్చి వివాహం చేయడానికి సంతోషంగా అంగీకరించాడు. రాజు తన కుమారుని ఇరవయవ పుట్టినరోజును, అంటే అతను చనిపోబోతున్న రోజును వివాహ తేదీగా ఎంచుకున్నాడు.